Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీ ఎప్పుడు కంప్లీట్ అయిపోతుంది అని ఎదురు చూస్తున్నారా ఎవరైనా? ఏమీ కంగారు పడద్దండి, మ్యాక్సిమం 50 to 60 ఎపిసోడ్స్లో ఇది కంప్లీట్ అయిపోతుంది. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. దాక్షాయిని నవ్వటం గమనించిన రుద్ర, ఏంటమ్మా నీ కోడలు నన్ను అన్ని మాటలు అంటుంటే నువ్వేమీ పట్టించుకోకుండా నవ్వుతున్నావా అని అడిగాడు. ఇంకా నీ పెళ్ళాం నిన్ను తక్కువగానే అన్నదిరా, నేనైతేనా నిన్ను చాలా ఎక్కువే అనాలి అని రూమ్లో నుంచి బయటకు వచ్చాను. కానీ ఇక్కడ నీ పెళ్ళాం నిన్ను వాయించేస్తుండేసరికి సైలెంట్గా చూస్తూ ఉన్నాను అని అన్నది దాక్షాయిని. అమ్మ ఏంటమ్మా నువ్వు కూడా దీనిలాగా నన్ను తిట్టడానికే సిద్ధమయ్యావా అని అలిగినట్లుగా నేల మీద కాలితో కొట్టుకుంటూ చిన్న పిల్లాడిలా తన తల్లి దగ్గరకు వెళ్ళిపోయి ఆమె మెడ చుట్టూ రెండు చేతులు వేసి భుజం మీద వాలిపోయాడు. నా బంగారు కొండ అంటూ రుద్ర బుగ్గ మీద చేతిని వేసి తడుతూ, మరి టైంకి తినాలి కదరా, ఎప్పుడో ఉదయం అది లేవక ముందే అంటూ యష్మిని చూపిస్తూ ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోయావు. ఇదిగో ఇప్పుడు టైం చూడు ఎంత అయిందో, 11 అవుతుంది. కానీ నువ్వు ఫుడ్ తిన్నావా లేదా కూడా తెలియదు. మరి ఇంట్లో ఉన్న మాకు నీ గురించి ఆలోచన ఉండదా? నువ్వు చేస్తున్న పని ఓకే, కానీ నీ గురించి కూడా నువ్వు ఆలోచించుకోవాలి కదా, నిన్ను నమ్ముకునే మీ ఇంట్లో మేమున్నాం కదా అని అన్నది దాక్షాయిని. ఏంటి అప్పుడే 11 అయ్యిందా? నేను 10 గంటలకు ఇంటికి వస్తే గంట నుంచి మీరిద్దరు నన్ను తిట్టే పనిలోనే ఉన్నారా? కానీ నాకు మాత్రం మీరిద్దరు ఫుడ్ పెట్టడం లేదు, తిట్లతోనే కడుపు నింపుతున్నారు అని దాక్షాయినికి దూరం జరిగి అత్తాకోడలిద్దరి వైపు చూస్తూ అన్నాడు. అయ్యో నా మతిమండ, ఇప్పుడే పెట్టుకొని వస్తానరా అని దాక్షాయిని కిచెన్లోనికి వెళ్తే యష్మి మాత్రం కోపంగా రుద్ర వైపు చూస్తుంది. ఏంటే మా అమ్మ నాకు ఆకలి అనగానే కిచెన్లోనికి వెళ్ళింది, మరి నువ్వు వెళ్ళవా అని అడిగాడు రుద్ర. అత్తయ్య గారు పెడతారు కదా, తిను బాగా కడుపు నిండా అని పళ్ళు నూరుతూ చెప్పింది యష్మి. ఏంటే ఉన్నట్టుండి ఇలా మాట్లాడుతున్నావు, నీలో ఈ వేరియేషన్స్కి కారణమేంటి అని అయోమయంగా కళ్ళు చిన్నవి చేసి అడిగాడు. ఇలానే మాట్లాడతాను, అసలు నీతో ఇలానే మాట్లాడాలి కూడా. 8 గంటలకే బయట రెస్టారెంట్లో ఫుల్లుగా కడుపు నిండా మెక్కేశావు కదా, మరలా ఇప్పుడు నీకు ఆకలి అవుతుందా? ఆకలి, నీ ఆకలికి ఇప్పుడు మేము నీకు ఫుడ్ తీసుకొని వచ్చి నీకు నోట్లో పెట్టమంటావా అని యష్మి గుర్రుగా చూస్తే అది అంటూ తల వెనక రుద్ర చేతులు పెట్టుకుంటూ, అయినా ఈ విషయం నీకెలా తెలిసే అని కళ్ళు చిన్నవి చేసి అనుమానంగా అడిగాడు. నేత్రాకి ఫోన్ చేస్తే వాడే చెప్పాడు, మీరిద్దరూ కలిసే వెళ్ళారంట కదా అని చెప్పి రుద్రని దాటుకుని 2 అడుగులు ముందుకు వేసింది యష్మి.
ఆమె చేతిని పట్టుకుని తన మీదకు లాక్కొని, ఏంటే నాతో కలిసి భోజనం చేయాలి అని ఎదురుచూసావా? అందుకేనా ఇప్పుడు నా మీద నీకు ఈ కోపం? అందుకే కదా అమ్మ ముందు నన్ను కావాలి అనే ఫుడ్ విషయంలో ఇరికించేశావు అని తలదించుకొని ఉన్న ఆమె గడ్డం పట్టుకుని పైకి లేపుతూ అన్నాడు. అవును అంటూ అతని షర్టు బటన్ తిప్పుతూ, కానీ నువ్వేమో బయట ఫుల్లుగా తినేసి వచ్చావు కదా, ఇక నీతో కలిసి నేనెలా తింటాను పోరా. నీ గురించి నేను ఏమైనా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటే ఖచ్చితంగా ఆ రోజు నువ్వు అవన్నీ కూడా కాల రాసేస్తావు. నీ మీద నేను ఎటువంటి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకూడదు అని నిరూపించేస్తావు. తెలిసి కూడా నేను నీ మీద ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవటం నాది బుద్ధి తక్కువ అని అన్నది యష్మి. సారీనే, అదేదో వర్క్ మీద వాడితో మాట్లాడాలి అని వెళ్ళాను, లేకపోతే ఇంటికే వచ్చేవాడిని అని అంటూ ఉన్నప్పుడే దాక్షాయిని అక్కడికి వచ్చి హాల్లో వాళ్ళిద్దరే కాదు తను కూడా ఉన్నాను అన్నట్లుగా దగ్గటంతో అప్పుడు రుద్ర యష్మి ఇద్దరు కూడా దూరం జరిగి నిలబడ్డారు. ఏంట్రా ఏం చేస్తున్నారు ఇద్దరు అంటూ రెండు ప్లేట్లలో ఫుడ్ పెట్టుకుని తీసుకుని వచ్చి డైనింగ్ టేబుల్ మీద పెట్టి, రండి ఇక తిందురు, రూమ్లోనికి వెళ్ళి మీ ఇష్టం, నేనేమి మీకు అడ్డురాను అని నవ్వుతూ అన్నది. అత్తా, ఇక్కడ నువ్వు అనుకున్నట్లు ఏమీ లేదులే, ఓ నువ్వు తెగ ఏదేదో ఊహించేసుకుంటున్నావు. మీ అబ్బాయి చేసిన తప్పుని కప్పిపుచ్చుకోవటానికి ఇదిగో నన్ను ఇలా దగ్గరకు తీసుకుని మాయ చేస్తున్నాడు. ఎంతైనా నీ కొడుకు పెద్ద మాయలోడులే, మాయల మరాఠీ అని మూతి తిప్పుతూ చెప్పింది యష్మి. అబ్బ చూడమ్మా, నీ కోడలు నన్ను ఎన్ని మాటలు అంటుందో, వచ్చిన దగ్గర నుంచి ఆపకుండా ఏదో ఒకటి అంటూనే ఉంది అని అంటూనే యష్మిని తీసుకుని డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చాడు రుద్ర. దాక్షాయిని నవ్వుతూ, సరే సరే మీ ఇద్దరి మాటలు ఇలానే ఉంటాయిలే గాని కూర్చోండి అంటూ వాళ్ళిద్దరినీ కూర్చోబెట్టి తనే వాళ్ళిద్దరికీ గోరుముద్దలు కలిపి తినిపించింది. నువ్వు తిన్నావా అమ్మా అని రుద్ర అడిగితే, ఎప్పుడో తిన్నాన్రా అని చెప్పింది దాక్షాయిని. యష్మి మాత్రం గుర్రుగా రుద్ర వైపు చూస్తూనే దాక్షాయిని తనకి పెడుతున్న గోరుముద్దలని తింటూ ఉన్నది. అబ్బో, నా పెళ్ళానికి ఈ మధ్య నాకు ఎదురు తిరగటం బాగా అలవాటైపోయింది. ఇంతకుముందు నేను ఏమి చేసినా కూడా సైలెంట్గా ఉండేది, కానీ ఒక్కసారిగా ఎక్స్ప్లోర్ అయిపోయింది, ఇక ఎదురు తిరుగుతూనే ఉంది అని మనసులో అనుకుంటూ యష్మి నడుం మీద గిచ్చేశాడు. నొప్పికి గట్టిగా అరిచిన యష్మిని చూస్తున్న దాక్షాయిని, ఏమైందే, ఎందుకు అలా అరుస్తున్నావు అని అడిగింది. అది అది ఏం లేదత్తయ్య, ఒక చీమ, గండు చీమ కుట్టింది, అందుకే నొప్పికి తట్టుకోలేక అరుస్తున్నాను అని పళ్ళు నూరుతూ కోపంగా రుద్ర వైపు చూస్తూ అన్నది. రుద్ర మాత్రం యష్మి రియాక్షన్స్కి లోపలే నవ్వుకుంటూ ఉన్నాడు. పైకి నవ్వితే ఇంకేమైనా ఉందా, యష్మి చేతిలో ఖచ్చితంగా తనకి జాతరే అని తెలుసు, అందుకే పైకి నవ్వలేదు. వాళ్ళిద్దరి మధ్య ఏం జరుగుతుంది అనేది గమనిస్తూనే ఉన్న దాక్షాయిని నవ్వుకుంటూ వాళ్ళిద్దరికీ కడుపు నిండా భోజనం పెట్టి దిష్టి తీసి తను వెళ్ళిపోయింది. రుద్ర బయట తిని వచ్చిన తన తల్లిని బాధ పెట్టడం ఇష్టం లేక అలానే తన భార్యకి కంపెనీ ఇస్తూ కొంచెం తిన్నాడు. తన తల్లి అక్కడ నుంచి వెళ్ళిపోయిన తర్వాత యష్మి వైపు తిరిగి, ఇప్పుడు చెప్పవే ఏంటి నీ బాధ అంటూ యష్మిని రెండు చేతులతో ఎత్తుకొని ఆ తర్వాత స్టెప్స్ ఎక్కుతూ అడిగాడు. బాధ అంటే ఏం చెప్పను అని అతడి మెడ చుట్టూ రెండు చేతులు వేసి కాళ్ళు స్టైల్గా ఊపుకుంటూ అన్నది. ఇంతకీ ఈరోజు ఏం ప్లాన్ చేశారో మేడం గారు? ప్లాన్ అంతా రివర్స్ అయ్యేసరికి ఇదిగో నా మీదకి ఇలా యుద్ధం ప్రకటించేస్తున్నారా అని హస్కీగా ఆమె ముక్కు కొరుకుతూ అన్నాడు. చాలానే ప్లాన్ చేశానులే, కానీ నువ్వేమో అంతా అట్టర్ ఫ్లాప్ చేశావు కదా. ఇప్పుడు ఇంటికి వచ్చి ఎప్పుడో 8 గంటలకి నువ్వు ఇంటికి వచ్చుంటే అంతా అనుకున్నట్టు జరిగేది. కానీ నీకేమో బయట వర్క్స్ ఎక్కువైపోయాయి. ఇక ఏం చేద్దాం, ప్లాన్ అయిపోయిందిలే అని మూతి 30 వంకర్లు తిప్పుతూ అన్నది. కొన్ని రోజులు అంతేనే, కరెక్ట్గా ఒక 6 మంత్స్ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత పూర్తిగా నా టైం నీకే కేటాయిస్తాను, సరేనా అని తన తలతో ఆమె తలను ఢీకొడుతూ అన్నాడు. సరే సర్లే చూద్దాం అప్పటి సంగతి, అప్పుడు కూడా ఇలానే అంటావేమో అని అంటూనే రుద్రా అని గారంగా పిలిచింది యష్మి. చెప్పవే అంటూ అప్పటికే రూమ్ రావటంతో ఆమెను సోఫాలో కూర్చోబెట్టి అతడు ఆమె పక్కనే కూర్చొని ఆమె ఒడిలో తల పెట్టుకొని పడుకొని అడిగాడు. నాకు మన బాబుతో పాటుగా ఒక కూతురు కూడా కావాలి అని అడిగింది యష్మి. అప్పటి వరకు ఆమె ఒడిలో పడుకొని ఉన్నవాడు ఒక్కసారిగా పైకి లేచి, ఏంటి ఏం మాట్లాడుతున్నావు అని అడిగాడు. అబ్బా ఏంటి రుద్ర, ఏం మాట్లాడుతున్నానో నీకు అర్థం కావటం లేదా అంటూ అతడి చేతి మీద చిన్నగా కొడుతూ, చెప్పింది వినిపించటం లేదా, చెవుడేమైనా వచ్చిందా, లేకపోతే కావాలి అని నా నోటితో చెప్పించాలి అని మరొకసారి అడుగుతున్నావా అని అడిగింది యష్మి. నువ్వు చెప్పింది నాకు బాగానే వినిపించిందిలే, కానీ ఉన్నట్టుండి ఇప్పుడు ఎందుకో అమ్మగారికి ఇలాంటి కోరిక. అదిగో అక్కడ హాయిగా నిద్రపోతున్నాడు చూడు, వాడికి పూర్తిగా 2 సంవత్సరాలు కూడా నిండలేదు, అప్పుడే ఇంకొక కూతురు మనకి అవసరమా, కొంచెం గ్యాప్ ఉంటే బెస్ట్ ఏమోనే, అంత తొందరగా ఎందుకు అని అన్నాడు రుద్ర. ఇంకా పూర్తిగా నువ్వు వీడితో 6 మంత్స్ కూడా హ్యాపీగా టైం స్పెండ్ చేయలేదు, అప్పుడే మనకి ఇంకొక బేబీ వస్తే ఎలా? వద్దే వద్దు, ముందు వీడితో హ్యాపీగా గడిపి ఆ తర్వాత ఆలోచిద్దాం, ఇప్పుడు మాత్రం ఎటువంటి ప్లాన్స్ వద్దు అని అన్నాడు రుద్ర. ఇప్పుడు యష్మి రియాక్షన్ ఏంటి?
అబ్బా అది కాదు రుద్ర, నేను చెప్తున్నాను కదా, ముందు మనం కూతురుని ప్లాన్ చేద్దాం, అప్పుడు మన కళ్ళ ముందే కొడుకు కూతురు చూడటానికి ఎంత బాగుంటుందో కదా అని గడ్డం కింద రెండు చేతులు పెట్టుకుని కళ్ళు టపటపా కొడుతూ అన్నది యష్మి. ఇదేంటి ఉన్నట్టుండి నీ మనసు కూతురు మీదకు మళ్ళింది, ఏంటి విషయం అని కన్నెగరేస్తూ ఆమెను తన ఒడిలో కూర్చోబెట్టుకుంటూ అడిగాడు రుద్ర. అంటే ఏమో నేనేమీ చెప్పలేను, నాకేమీ తెలియటం లేదు, కానీ కూతురు కావాలి అని మాత్రం అనిపిస్తుంది అని పూర్తిగా అతడి మీదకు వాలిపోయి అన్నది యష్మి. తెలియకపోతే కూతురు ఎలా వస్తుందో, కానీ కూతురు కావాలి అని మాత్రం అడుగుతున్నావే అని అంటూ ఆమె నడుము చుట్టూ రెండు చేతులు వేసి గట్టిగా పట్టుకొని మెడ మీద కొరికేస్తూ అన్నాడు. అబ్బా ఎందుకు ఇలా కొరికేస్తున్నావు అని అంటూనే, నువ్వు ఉన్నావు కదా రుద్ర, నాకు ఖచ్చితంగా నేను అడిగింది నువ్వు ఇచ్చేస్తావులే అని అంటూ ఆమె తలను వెనక్కి తిప్పి అతని బుగ్గ కొరికేస్తూ అన్నది. ఆమె ఫీలింగ్స్ని అర్థం చేసుకున్న రుద్ర, నిజం చెప్పే, దీని వెనక వేరే ఏమీ కారణం లేదు కదా, నీ అంతట నువ్వే నీ మనసులో కూతురు కావాలి అనిపించే నన్ను అడుగుతున్నావా అని డౌట్గా కళ్ళు చిన్నవి చేసి అడిగాడు. పోరా, దీంట్లో కూడా వేరే ఏదైనా రీజన్స్ ఉంటాయా, నాకు కావాలి అనిపిస్తుంది అడుగుతున్నాను అని అతడి మీద నుంచి పైకి లేస్తూ అన్నది యష్మి. కానీ రుద్ర ఆమెకు ఛాన్స్ ఇవ్వకుండా ఆమె చేతులు పట్టుకొని లాగి ఒడిలో కూర్చోబెట్టుకొని, నాకెందుకో నువ్వు సాత్విక ఇద్దరూ కూడా కంబైన్డ్గా మాట్లాడుకొని ఇలా ప్లాన్ చేసుకున్నారేమో అనిపిస్తుంది, ఏమంటావు, నిజమేనా లేదంటే ఇంకేదైనా ఉందా అని కన్నెగరేస్తూ అడిగాడు. అమ్మో నా మొగుడు కనిపెట్టేశాడే అని అనుకుంటూ నోట్లో వేలు పెట్టుకుంది యష్మి చిన్న పిల్లాడిలా. ఆమె రియాక్షన్ అర్థమై నవ్వుకుంటూ, పిచ్చి పిల్ల అంటూ తన తలతో ఆమె తలను ఢీకొడుతూ, సాత్విక కోసం ఇప్పుడు నువ్వు మరలా ప్రెగ్నెంట్ కావాలి అనుకుంటున్నావా అని అడిగాడు. అంటే అది రుద్ర, అవును అని పూర్తిగా చెప్పలేను, అలాగా అని కాదు అని కూడా మనస్ఫూర్తిగా చెప్పలేకపోతున్నాను. నాకు కూడా ఇంట్లో ఒక ఆడపిల్ల ఉంటే చాలా ఇష్టం, అలానే సాత్విక కూడా చాలా ఫీల్ అవుతుంది, నేత్ర కూడా నీలాగే ఆలోచిస్తున్నాడు, ఎంతైనా మీరిద్దరూ ఫెవికాల్ బాండింగ్ ఉన్నవాళ్ళు కదా, మరి ఏం చేద్దాం, మేము ఇలా మాట్లాడుకోవాల్సి వచ్చింది అని సాగదీస్తూ అన్నది. పిచ్చి పిల్ల, మా ఇద్దరి మధ్య ఎంత ఫెవికాల్ బాండింగ్ ఉన్నా మా ఇద్దరికీ పిల్లలు ఒకే రోజు పుట్టాలి అని అనుకోవటం బాగానే ఉంటుంది, కానీ అది జరిగే పనేనా, ఒక్క సెకండ్ కూడా అది నువ్వు ఆలోచించలేకపోతున్నావా అని ఆమె చేతి వేళ్ళని పట్టుకొని లాగుతూ అన్నాడు రుద్ర. పాపం మరి సాత్విక అడిగితే నేత్ర ఇలానే మాట్లాడుతున్నాడంట, అందుకే మనం త్వరగా ప్లాన్ చేసేద్దాం, నేను త్వరగా కన్సీవ్ అయ్యాను అని తెలిస్తే వాళ్ళు కూడా త్వరగా ప్లాన్ చేసుకుంటారు కదా అని అమాయకంగా అన్నది యష్మి అసలు విషయం తెలియక.
పిచ్చి పిల్ల అని రుద్ర నవ్వుతూ, వాడు అలా మాట్లాడేది సాత్విక బాధపడకూడదు అని, అంతేకాని నిజంగా మా ఇద్దరికి పిల్లలు ఒకే రోజు పుట్టాలి అని కాదు అని అన్నాడు రుద్ర. రుద్ర ఏం మాట్లాడుతున్నాడో అర్థం కాక అయోమయంగా కళ్ళు చిన్నవి చేసి అతని వైపు చూసింది యష్మి. బుజ్జి అంటూ యష్మి చుట్టూ రెండు చేతులు గట్టిగా వేసి పట్టుకొని, సాత్వికకి ప్రెగ్నెన్సీ రావటానికి ఏదో చిన్న ప్రాబ్లం ఉంది, అందుకే వాడు సాత్వికకి ఆ విషయం చెప్పకుండా ఇదిగో ఇలా మనల్ని అడ్డం పెట్టుకొని నేను రుద్ర ఇద్దరం ఒకే రోజు పుట్టాం, అందుకే నా కొడుకు రుద్ర కొడుకు కూడా ఒకే రోజు పుట్టాలి అని సాత్వికకు చెబుతూ రోజులు నెట్టుకుని వస్తున్నాడు. అలా అయితే సాత్విక కొత్తగా తనకు ఉన్న ప్రాబ్లం గురించి తెలియదు, ఒకవేళ తెలిసినా బాధపడదు, అంతే. అంతకు మించి నిజంగా మా ఇద్దరికి పిల్లలు ఒకే రోజు పుట్టాలి అని కాదు అని అన్నాడు రుద్ర. ఆ విషయం తెలియని యష్మి, ఏం మాట్లాడుతున్నావు రుద్ర, అంటే సాత్వికకి అని అనుమానంగా అడిగింది. మరీ నువ్వు అనుకునేంత పెద్ద ప్రాబ్లం అయితే ఏమీ కాదు, జస్ట్ ఏదో చిన్న ప్రాబ్లం, మీ లేడీస్కి ఏవో ఉంటాయంట కదా, అలానే తనకు కూడా ఉంది, మెడిసిన్స్ వాడితే క్యూర్ అయిపోతుంది అని డాక్టర్ చెప్పారు. కానీ ఆ విషయం కూడా సాత్వికకు తెలియకుండా వాడు చాలా జాగ్రత్తగా మేనేజ్ చేసుకుంటూ వస్తున్నాడు. అయినా నీ పిచ్చి కాకపోతేను నేను వాడు ఇద్దరం ఒకే రోజు పిల్లలు కనాలి అనుకున్నంత మాత్రాన పుట్టేస్తారేంటే? పాపం మేము అనుకున్న ఇవేమీ తనకు తెలియదు. తనకు హెల్త్ ప్రాబ్లం ఉంది అని కూడా తనకు తెలియక పిల్లలు కావాలి అని గోల చేస్తుంది. మనం అనుకున్నప్పుడు పుడతారా పిల్లలు అని తన తలతో ఆమె తలను ఢీకొడుతూ అన్నాడు రుద్ర. నువ్వు చెప్పింది కూడా నిజమేలే అని డల్గా అంటూ, పాపం కదా సాత్విక అని అన్నది. ఏమీ కాదు సాత్వికకి, తన గురించి నేత్ర చూసుకుంటాళ్లే. అయినా వాళ్ళకు పెళ్ళయ్యి ఎన్ని రోజులయ్యిందనే, అదేమో చదువుకుంటుంది, ఇంకా దాని చదువే పూర్తి కాలేదు, వీడేమో బిజినెస్ చూసుకుంటున్నాడు, ఇద్దరు బిజీ బిజీగా ఉన్నారు. ఇప్పుడు దానికి ప్రెగ్నెన్సీ వస్తే దాని చదువే నెగ్లెక్ట్ అయిపోతుంది కదా, అది ఎందుకు ఆలోచించట్లేదు? ఈ 1 year చదివితే దాని పీజీ అయిపోతుంది, ఆ తర్వాత పిహెచ్డి చేయాలో ఇంకా డాక్టర్ కోర్సులో ఎక్స్పెరిమెంట్ చేయాలో, ఎంతోమందిని చంపేయాలి, ఇంకా ఇటువంటివి చాలా చేయాలి కదా. మరి ఇవన్నీ చెయ్యకుండానే అప్పుడే పిల్లలు అంటే వీటన్నిటికీ బ్రేక్ పడిపోతుంది, కష్టం కదా, కాస్త ఆలోచించాలి, ఫ్యూచర్ గురించి ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి అని అన్నాడు రుద్ర. ఏమో నువ్వు చెప్తుంటే నాకు ఏమీ అర్థం కావటం లేదు అని అతడి గుండెల్లో తలపెట్టుకుని అతడి మెడ చుట్టూ రెండు చేతులు వేసి పడుకుంది యష్మి.
ఇప్పుడు నీకు వాళ్ళ గురించి అర్థం అవ్వాల్సిన అవసరమేమీ లేదులేవే, నా గురించి అర్థం చేసుకో. నా మనసులో ఏముందో తెలుసుకుంటే చాలు. నాకేమో ఇప్పుడు నిన్ను ఇలా చూస్తుంటే మనసులో ఉన్న కోరికలన్నీ ఒక్కసారిగా పెరిగిపోతున్నాయి. మరి ఆ కోరికల వేడిని తగ్గించే బాధ్యత నీదే కదా అని ఆమె నడుముని గిచ్చేస్తూ అన్నాడు. అతడు గిచ్చిన చోట రుద్దుకుంటూ గుర్రుగా రుద్ర వైపు చూస్తుంటే, ఏంటే నా వైపు అలా చూస్తున్నావు, నువ్వు ఇలా ఎక్కువసేపు నన్ను చూడలేవులే అంటూ ఆమె రెండు బొగ్గులు పట్టుకుని లాగుతూ అన్నాడు. వెంటనే యష్మి నవ్వేస్తూ, ఏం చేస్తావు, నిన్ను చూస్తే ఏ రియాక్షన్ కూడా నేను ఎక్కువసేపు ఉంచుకోలేను, వెంటనే తీర్చేసుకోవాలి అని అతని బుగ్గ కొరికేస్తూ అన్నది. సరే సరే పద అంటూ ఆమెను అలానే రెండు చేతులతో ఎత్తుకొని మరో రూమ్లోనికి తీసుకుని వెళ్ళాడు రుద్ర. వాళ్ళిద్దరూ హ్యాపీగా టైం స్పెండ్ చేస్తుంటే యశ్వంత్ కూడా వాళ్ళని కదిలించకూడదు అని అనుకున్నాడో ఏంటో హ్యాపీగా నిద్రపోయాడు. అలా తెల్లవారే వరకు ఇద్దరూ ఆనందంగా గడిపి ఎప్పటికో 6 గంటలకు ఆ రూమ్లో నుంచి బయటకు వచ్చారు. యష్మి, నువ్వు త్వరగా రెడీ అవ్వు, అలానే బాబును కూడా త్వరగా రెడీ చేయి, మనం బయటకు వెళ్తున్నాం అని అన్నాడు రుద్ర. బయటకా? అది కూడా ఇంత ఉదయాన్నేనా? ఎక్కడికి తీసుకొని వెళ్తున్నావు మమ్మల్ని? అయినా మొన్నే కదా వండ్రిల్లా మమ్మల్ని తీసుకొని వెళ్ళింది, ఇప్పుడు ఎక్కడికి అని అడిగింది యష్మి. రుద్ర నవ్వుతూ, నిన్న మామ ఫోన్ చేశాడే, నిన్ను ఇంటికి పంపించమని అడిగాడు. పాపం మీ అమ్మ నిన్ను నీ కొడుకుని కలవరిస్తుందంట, వాడితో కాసేపు ఆడుకోవాలి అని సరదా పడుతుంది అని మామ ఫోన్ చేశాడు. అందుకే ఇప్పుడు నిన్ను మీ పుట్టింటికి తీసుకుని వెళ్తున్నాను అని అన్నాడు. మా నాన్నని మామ అంటావు, బాగానే ఉంది, మరి మా అమ్మని అత్తయ్య అని పిలవటానికి ఏంటో అయ్యగారికి నొప్పి. మా అమ్మ అంటే నీకు ఎప్పుడు ఇంతే లోకువ, ఇలానే మాట్లాడుతుంటావు అని అంటూ, సరే సరే 10 నిమిషాల్లో నేను రెడీ అవుతాను, వెంటనే వెళ్ళిపోదాం అని వాష్రూమ్లోనికి వెళ్ళిపోయింది యష్మి. పుట్టింటికి అంటే చాలు ఈ పెళ్ళానికి ఎక్కడ లేని ఉత్సాహం వస్తుంది అని నవ్వుకొని అప్పుడే లేచిన యశ్వంతిని చూసి, ఎరా అమ్మమ్మ తాతయ్య దగ్గరకు వెళ్తావా అని అడుగుతూ బాబుని ఎత్తుకుని గిర్రా గిర్రా తిప్పుతూ ఉన్నాడు. అమ్మమ్మ తాతయ్య ఇల్లు అనేసరికి బాబుకు కూడా లోపల ఉన్న ఎగ్జైట్మెంట్ పెరిగిందో ఏంటో, అవును వెళ్దాం అని తల నిలువుగా ఊపాడు. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం.